శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi channel ప్రేక్షకులందరికీ నమస్కారం. జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలు పోగొట్టుకోవటానికి ఎలాంటి దానాలు ఇచ్చుకోవాలో, ఎలాంటి దానాలు ఇస్తే ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు అన్నీ తొలగిపోతాయో, సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జీవితంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే ఒక ప్రత్యేకమైన వస్తువును దానం ఇస్తే ఆ సమస్య నుంచి తొందరగా బయటపడచ్చని మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. చాలామందికి అప్పుల సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు మంగళవారం పూట పూల మొక్కలు దానం ఇవ్వాలి. ఎవరో ఒకళ్ళకి మీ చేత్తో ఏదో ఒక పూల మొక్కల మంగళవారం దానం ఇస్తే అప్పుల సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే దేవతా వృక్షాలైనటువంటి రావి, మర్రి, వేప ఈ చెట్లకు నీళ్లు పోసి 3 ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేస్తూ ఉంటే కూడా అప్పుల సమస్యల నుంచి బయటపడచ్చు. అలాగే విద్యలో ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉండి సరిగ్గా చదువుకోలేక, జ్ఞాపక శక్తి లేక, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణించలేక ఇబ్బందులు పడుతున్న విద్యార్థులు గురువారం పూట మీ చేత్తో జామ పళ్ళు ఎవరికైనా దానం ఇవ్వండి. జామ పళ్ళు దానం ఇస్తే ఎడ్యుకేషన్లో బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ వస్తుంది. అలాగే ఎదుటి వాళ్ళ ఏడుపు విపరీతంగా ఉంది, నరదిష్టి ఉంది, ఈ నరదిష్టి నుంచి బయటపడాలనుకునే వాళ్ళు మీకు వీలైనప్పుడు దిష్టి గుమ్మడికాయను ఎవరికైనా మీ చేత్తో దానంగా ఇవ్వండి. అలా దిష్టి గుమ్మడికాయ దానం ఇస్తే నరదిష్టి నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. అలాగే మీకు తొందరగా ప్రమోషన్లు రావాలి, ఒక మంచి హోదా రావాలి, ఒక మంచి స్టేటస్ రావాలంటే ఎవరైనా వేదం చదువుకున్నటువంటి బ్రాహ్మణుడికి పాదరక్షలు అంటే చెప్పులు దానం ఇవ్వండి. వేదం చదువుకున్న బ్రాహ్మణుడికి కొత్త చెప్పులు దానం ఇస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు తొందరగా వస్తాయి. మీకు మంచి హోదా, స్టేటస్, పలుకుబడి రావటానికి ఈ దానం అనేది విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఆకుకూరలు ఎవరికైనా దానం ఇవ్వాలి. చాలా కాలంగా కొన్ని వ్యాధులతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఆ వ్యాధుల నుంచి తొందరగా బయటపడాలంటే మాత్రం దుంపలు దానం ఇవ్వాలి. బంగాళదుంప, చిలగడ దుంప ఇలా దుంపలు దానం ఇస్తూ ఉంటే వీలైనప్పుడల్లా దీర్ఘకాలిక వ్యాధుల నుంచి బయటపడచ్చు. అలాగే ఎవరికైనా సరే కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నట్లయితే, కుటుంబంలో ఒకళ్ళంటే ఒకళ్ళకి పడకపోవటం, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఎక్కువగా ఉన్నట్లయితే దేవాలయానికి పత్తితో చేసిన ఒత్తులు దానం ఇవ్వాలి. పత్తితో ఒత్తులు చేసి ఎక్కడైనా టెంపుల్లో మీ చేత్తో ఇస్తే మీ ఇంట్లో గొడవలన్నీ తగ్గిపోతాయి. ఒకవేళ అలా దానం ఇవ్వటం వీలు కాకపోతే, ఎవరు దేవాలయంలో తీసుకోకపోతే ఎవరైనా ముత్తైదువకైనా సరే పత్తితో చేసినటువంటి ఒత్తులు దానం ఇచ్చినట్లయితే కుటుంబ కలహాలు అనేవి తగ్గిపోతాయి.
వ్యాపారం సరిగ్గా నడవట్లేదు, ఎప్పుడు బిజినెస్ లాసుల్లో ఉందని భావించే వాళ్ళు బిజినెస్ తొందరగా సక్సెస్ అవ్వాలంటే దేవాలయానికి నూనె దానం ఇవ్వాలి. మీకు వీలైనంత నూనె ఏదైనా టెంపుల్లో భగవంతుడి దీపారాధన కోసం దానంగా ఇస్తే అప్పటి నుంచి బిజినెస్ బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. బిజినెస్లో కస్టమర్లు బాగా వస్తారు, లాభాలు బాగా వస్తాయి. అలాగే పితృదోషాలు, పితృశాపాల వల్ల జీవితంలో ఎదుగుదల లేకపోయినట్లయితే పితృదోషాలు, పితృశాపాలు అన్నీ పోగొట్టుకోవటానికి వీలైనప్పుడు జలదానం చేయాలి. అంటే మంచినీళ్ళు ఎవరికైనా దానం ఇవ్వాలి. ప్రత్యేకంగా ఎండాకాలంలో దాహంతో ఉన్న వాళ్ళకి మంచినీళ్ళు దానంగా ఇచ్చినట్లయితే మీ పితృదేవతలు సంతోషిస్తారు. దానివల్ల మీకున్న పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోయి అదృష్టం తొందరగా కలిసి వస్తుంది, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే నిద్ర సరిగా పట్టక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే నిద్ర బాగా పట్టాలంటే, చల్లగా హాయిగా నిద్రపోవాలంటే పాలు మీ చేత్తో ఎవరికైనా దానం ఇవ్వండి. పాలు దానమిస్తే నిద్రా సంబంధమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే బియ్యం దానమిస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. మనం చేసిన పాపాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇలా ఒక్కొక్క ద్రవ్యం దానమిస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది, సమస్యల నుంచి బయటపడవచ్చు. అయితే దానాలు ఎప్పుడైనా దేవాలయ ప్రాంగణంలో ఇస్తే చాలా మంచిది. అలా వీలు కాకపోతే రావి చెట్టు దగ్గర దానం ఇవ్వండి. మీరు ఎప్పుడైనా ఏ వస్తువైనా సరే రావి చెట్టు దగ్గర దానం ఇస్తే మామూలుగా ఇచ్చే దానం కంటే అది కొన్ని వేల రెట్లు విశేషమైన ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. ఇల్లు మారేటప్పుడు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో, అద్దె ఇల్లు మారేటప్పుడు ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా తీసుకెళ్లాల్సిన వస్తువులేంటో, మీరు హౌస్ షిఫ్ట్ అయినప్పుడు ఎలాంటి కీలకమైనటువంటి మార్పులు ఆ ఇంట్లో చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే రెంట్ హౌస్ ఒక ఇంట్లో నుంచి ఇంకొక ఇంట్లోకి ఇల్లు మారాలనుకుంటే బుధవారం, గురువారం, శుక్రవారం ఇల్లు మారాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అద్దె ఇల్లు మారేటప్పుడు సోమవారం కానీ మంగళవారం కానీ అద్దె ఇల్లు మారకూడదు. మరీ అత్యవసరమైతే మాత్రం శనివారం, ఆదివారం అద్దె ఇల్లు మారచ్చు. కానీ ప్రధానంగా బుధ, గురు, శుక్రవారాల్లో మారాలి. అలాగే తిథుల పరంగా తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి ఈ తిథుల్లో ఇల్లు మారితే చాలా బాగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీరు అద్దె ఇల్లు మారినప్పుడు పాత ఇంటి నుంచి కొత్త ఇంటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీరు తీసుకువెళ్ళాల్సిన రెండు ఫోటోలు ఉన్నాయి. అవేంటంటే శివ కుటుంబం ఉన్నటువంటి ఫోటో, లక్ష్మీ గణపతి సరస్వతి ఉన్నటువంటి ఫోటో. ఈ రెండు ఫోటోలు ఖచ్చితంగా తీసుకువెళ్ళి కొత్త ఇంట్లో పాలు పొంగించుకోవాలి.
కొత్త ఇంట్లో పాలు పొంగించుకునేటప్పుడు కూడా మీరు కొత్త గిన్నె తీసుకుని వెళ్ళి పాలు పొంగించుకోవాలి. ఆ తర్వాత శివ కుటుంబం ఫోటో, లక్ష్మీ గణపతి సరస్వతి ఉన్న ఫోటో, ఈ రెండు ఫోటోల దగ్గర దీపారాధన చేసుకోవాలి. అలాగే మీరు ఇల్లు మారేటప్పుడు పాత ఇంట్లో ఉన్న చీపురు ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్ళకూడదు. పాత ఇంట్లో ఉపయోగించిన చాట తీసుకెళ్ళకూడదు. పాత ఇంట్లో ఉన్నప్పుడు మీరు వాడిన చెప్పులు కూడా తీసుకెళ్ళకూడదని సంప్రదాయంలో చెప్పారు. చాలామంది ఇల్లు మారిన తర్వాత చెప్పులు అవే ఉపయోగిస్తూ ఉంటారు. కానీ సహజ సిద్ధంగా పాత ఇంట్లో ఉపయోగించిన చీపురు కానీ చాట కానీ చెప్పులు కానీ కొత్త ఇంటికి వెళ్ళాక ఉపయోగించకూడదు. రోలు తప్పకుండా తీసుకెళ్ళచ్చు, రోలు రోకలి తీసుకెళ్ళచ్చు, గంధపు చెక్క సాన తీసుకెళ్ళచ్చు, వీటిని తీసుకెళ్ళచ్చు. అలాగే కొన్ని ప్రత్యేకమైన వస్తువులు ఖచ్చితంగా ఇల్లు మారినప్పుడు మొట్టమొదట తీసుకెళ్ళాలి. ఆ తర్వాత మిగిలిన లగేజ్ అంతా కూడా షిఫ్ట్ చేసుకోవాలి. ఆ ఖచ్చితమైన వస్తువులు ఏంటంటే పసుపు, కుంకుమ, అరటిపండ్లు, తమలపాకులు, ఒక్కలు, ఉప్పు, కందిపప్పు, చింతపండు, పూజా ద్రవ్యాలు, వీటిని తప్పనిసరిగా తీసుకెళ్ళాలి. అలాగే పాలు, బియ్యము, పంచదార, వీటిని తప్పనిసరిగా తీసుకెళ్ళాలి. మీరు ఇల్లు మారినప్పుడు వీటిని ముందు తీసుకెళ్ళాలి. ఆ తర్వాత క్రమంగా లగేజ్ అంతా చేర్చుకుంటూ ఉండాలి. అలాగే మీరు ఇల్లు మారినప్పుడు కొత్త ఇంట్లో మీకు బాగా కలిసి రావాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. చాలామంది ఇదివరకు ఇంట్లో బాగా కలిసి వచ్చింది, ఇల్లు మారాక కలిసి రావట్లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇల్లు మారిన తర్వాత మీరు కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఇంట్లో ఆగ్నేయంలో ఎర్రటి పూలు ఉంచండి, వాయువ్యంలో తెల్లటి పూలు ఉంచండి, నైరుతిలో పసుపు పచ్చటి పూలు ఉంచండి. అంటే మనకి ప్లాస్టిక్ పువ్వులు లభిస్తాయి. మామూలు పువ్వులు అందుబాటులో లేకపోతే, అంటే రోజు ఆ పువ్వులు మార్చడం వీలు కాకపోతే ప్లాస్టిక్ పువ్వులైనా సరే ఆగ్నేయంలో ఎర్రటి పూలు పెట్టాలి, వాయువ్యంలో తెల్లటి పూలు పెట్టాలి, నైరుతిలో పసుపు రంగు పూలు పెట్టాలి. అలాగే ఈశాన్యంలో ఒక రాగి చెంబు ఉంచి ఆ రాగి చెంబులో ఒక తెల్ల పుష్పం వేసి ఉంచండి. అప్పుడు మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే మీరు రెంట్ హౌస్ చేంజ్ అయినప్పుడు ఆ హౌస్లో ఉపయోగించే కర్టెన్స్ అనేవి గ్రీన్ కలర్ ఆకుపచ్చ రంగులో కానీ లేదా రెడ్ కలర్ ఎరుపు రంగులో కానీ ఉండేలాగా చూసుకోండి. రెడ్ ఆర్ గ్రీన్ కర్టెన్లు ఉంచినట్లయితే అద్దె ఇంట్లో సక్సెస్ అనేటటువంటిది మీకు బాగా వస్తుంది. కాబట్టి ఇల్లు మారినప్పుడు ఈ ప్రత్యేకమైన విధి విధానాలు తప్పకుండా పాటించండి. అలాగే ఇంట్లో సామాన్లు సర్దుకునేటప్పుడు కూడా అద్దె ఇంట్లో ఆగ్నేయంలో సిలిండర్ పెట్టుకోండి. అలాగే చింతపండు కూడా ఆగ్నేయంలో పెట్టుకోండి. మినుములు, మినప్పప్పు అవి నైరుతిలో పెట్టుకోండి. వాయువ్యంలో పాలు, బియ్యము ఇలాంటివన్నీ పెట్టుకోండి. పడమర దిక్కులో నూనెలు, నెయ్యిలు ఇవి పెట్టుకోండి. ఇలా ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క దిక్కులో ఉంటే కూడా మీకు పాజిటివ్ వైబ్రేషన్ అనేది చాలా అద్భుతంగా కలుగుతుంది. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.